అయోధ్యనగర్ ఏరియా అండి ఇది. అయోధ్యనగర్ first line. ఇక్కడ ఐదారు స్ట్రీట్స్ మొన్న ఈ floods వల్ల మునిగిపోయి బుడమేరుకి గండి పడడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం. గవర్నమెంట్ మాత్రం టైంలీ వచ్చి పొద్దున్న బిస్కెట్లు, వాటర్ ప్యాకెట్స్, పులిహోర ప్యాకెట్లు, మధ్యాహ్నం ఫుడ్, ఈ night evening medicines, milk packets, night food అన్నీ కూడా ఇస్తున్నారు, ప్రొవైడ్ చేస్తున్నారు, వాటర్ బాటిల్స్ అవి.
పులిహోర అన్నీ సప్లై.
దానివల్ల ఇబ్బంది కొంచెం రిలీఫ్ ఉందండి.
కొంత పర్లేదండి, కొంతవరకు రిలీఫ్ ఉంది.
అంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడంటే ఎవరికి పాలు అందలేదు, ఫుడ్ అందలేదు, ఏవి
ఇది
అంటే ఆయనకి
అందలేదు అని చెప్పాను అంటున్నాడు.
రైట్ సార్, ఇది ప్రకృతి, ఇది ప్రకృతి ఇది ఏదో మనిషి చేసింది కాదు, విధ్వంసం కాదండి.
ఆయనకి అందలేదు అనుకోండి, మేబీ ఆయనకి అందుండవు, కానీ మిగతా వాళ్ళందరికీ బాగానే అందేయండి.
ప్రకృతి చేసిన విలయంలో ఎవరు అది పవర్లో ఉన్నా సరే ఒక స్థాయి వరకే చేయగలరు, కానీ అంతకుమించి అద్భుతాలు ఎవరు సృష్టించి వాటర్ అంతా ఒక నిమిషంలో తీసి మాయం చేయడానికి ఏ సినిమాలలో మాయలు మంత్రాలు కాదు కదా. అయినా ఎంతో కష్టపడి మొన్న ఆ గండి పూడ్చారండి.
కుదిరితే చెప్పడం మానేసి చేయమనండి ఆయన్ని, అంతేగాని
ఐదేళ్ళు ఆయన నుండి ఏమీ చేయలే. కట్టలు ఒక్కదానికి భద్రత కనీసం, దాని మెయింటెనెన్స్ కనీసం చూడలే. కట్టలు వీకై తెగిపోయాయి.
అంటే మెయిన్ వాటర్ ఇక్కడికి ఈ విధంగా రావడం గల ముఖ్య కారణం ఏంటి చెప్పండి?
జగన్మోహన్ రెడ్డి అండి.
జగన్మోహన్ రెడ్డి అండి ఈ ఐదేళ్ల పాటు ఈ కట్టలన్నీ ఇక్కడ కానీ మన యామల కుదిరి కట్టలు కానీ కట్టలన్నీ మెయింటైన్ చేయాలండి.
ఆ!
మే వాటిని మెయింటెనెన్స్ ఉంటుంది. ఎక్కడైనా అది లూజ్ అవుతుంటే సాయిల్ అక్కడ దానికి ఇసుక బస్తాలు మట్టి వేసి దాన్ని ఐదేళ్ళు దాన్ని మెయింటైన్ చేసుకుంటూ రావాలి. ఒక్కనాడు ఒక్కది చూడాల. దానివల్ల ఇక్కడ ఇంత సర్వనాశనం అయింది. ఆయన ఉన్న ఐదేళ్లలో కూడా ఎన్నో వచ్చేయండి వరదలు, చాలా ఈ ప్రకృతి వైపరీత్యాలు వచ్చాయి. ఒక్కనాడు హెలికాప్టర్ల పైన తిరిగాడు కానీ మరి డెబ్బై ఐదేళ్ల వయసులో చంద్రబాబు నాయుడు గారు బోర్డులో నిన్న వంగలపూడి అనిత గారు హోమ్ మినిస్టర్ గారు వచ్చి వాటర్ బాటిల్స్ ఫుడ్ అందించారు. కామెంట్ చేయడం అనేది ఈజీ పని, ఖర్చు లేని పని అది విమర్శించడం అన్నది.
మాది నందమూరి నగరు, అంటే తోటవారి వీధి పదహారో లైను. యాక్చువల్గా మా సైడ్ ఆల్మోస్ట్ వాటర్ ఇక్కడ వరకు వచ్చేసినాయి. పైనుంచి వాటర్ రావడం వల్ల మా కార్లు, సెల్లార్లో ఉన్న కార్లు కార్లు బండ్లు అన్నీ మునిగిపోయినాయి. ఎక్సెసివ్ వాటర్ రావటం వల్లే మా అన్నీ మునిగిపోయినాయి. Because ఎందుకంటే లాస్ట్ ఇది ట్వంటీ ఇయర్స్ కంటే ఎక్కువ వచ్చింది. ఇంతవరకు ట్వంటీ ఇయర్స్లో ఎప్పుడు ఇలా జరగల. లాస్ట్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఇలా జరిగింది, ఇప్పుడు మళ్ళీ ఇలా జరిగింది. లాస్ట్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్లో కూడా మేము ఇంటర్మీడియట్ చదువుతున్న వయసులో అప్పుడు బుడమేరు పొంగింది, ఆల్మోస్ట్ ఇక్కడ మోకాల వరకే వాటర్ వచ్చింది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఎక్కువ వాటర్ వచ్చేసింది. అంటే ఇది ఎట్లా అంటే అంటే ప్రీవియస్ గవర్నమెంట్ అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి తను ఏం చేశాడు అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ముందు ఈ వాగులు వంకలు సరైన చర్యలు తీసుకోవాలి. ఈ వాగులు వంకలు సరైన చర్యలు తీసుకోకపోతే ఇలానే పొంగిపోయి అటువైపు మేము ప్లాట్లు ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ప్లాట్లు పెద్ద పెద్ద విల్లాలు కట్టుకొని ఉన్నాం, అందరూ మునిగిపోయి ఇలా వచ్చేస్తున్నారు. ప్రీవియస్ గవర్నమెంట్ చేయని నిర్లక్ష్యం వల్లే, వాళ్ళు చేసిన నిర్లక్ష్యం వల్లే ఈ ఇలా మనం ఇబ్బంది పడుతున్నాం, ఇంతమంది ఇబ్బంది పడుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు నాకు తెలిసి దేశంలో మొత్తం మీద చంద్రబాబు నాయుడు లాంటి ముఖ్యమంత్రి ఎవరు ఉంటే ప్రూవ్ చేయమనండి. పగలు లేదు, రాత్రి లేదు, రాత్రి నాలుగు గంటల వరకు, తెల్లవారుజాము నాలుగు గంటల వరకు ఆయన ఇక్కడే ఉంటున్నారు, అన్నీ చేస్తున్నారు.
అన్నీ చేస్తున్నారు. ఇంకా ఆయనకి ఏం చేస్తారు? జనం ఎక్కువైపోయారు, వాటర్ ఎక్కువైపోతే ఎంత సహాయం చేసి హెలికాప్టర్ మా అపార్ట్మెంటే ఉంది ఎగ్జాంపుల్, పదహారులో అయినా మా అపార్ట్మెంటే ఉంటుంది. హెలికాప్టర్ పైనుంచి వాటర్ బాటిల్స్ వేసారండి మాకు. వీడియో కూడా ఉంది, మీకు వీడియో ఏమంటే ఇస్తాను. దీనికి మనం ఏం చేయలేం. ఇది జగన్మోహన్ రెడ్డి ఏదేదో వచ్చేసి ఏదేదో మాట్లాడేసి కనీసం మా పట్ మన జనాన్ని పట్టుకున్నాడో లేదో కూడా నాకు తెలియదు. ఒక వాటర్ ప్యాకెట్ ఇచ్చాడా జనానికి? ఇవ్వలేదు. ఇవ్వకుండా ఏదేదో పిచ్చివాగుడు వాగుతూ జనాలు ఇంకా పిచ్చిగా మభ్యపెట్టి ఇంకా బతుకుదామంటే, అందుకనే పదకొండు మంది ఇచ్చారు. ఈసారి ఒకళ్ళే ఇస్తాడేమో, ఆడు గెలుస్తాడో గెలవడో కూడా తెలియదు. జనాన్ని ఇలాంటి సమయంలో ఆదుకోవాలి అంతే తప్ప పిచ్చి పిచ్చి వాగుడు వాగకూడదు. పిచ్చి పిచ్చి వాగుడు వాగకూడదు. ఏదైనా సహాయం ఎవరైనా సరే, ఏ పార్టీ పరంగా అయినా సరే హెల్ప్ చేయండి అంతే. ఇలా పిచ్చి పిచ్చి వాగుడు వాగితే చెప్పు తీసుకొని కొడతారు జనం. నా దగ్గరికి వస్తే నేను చెప్పు తీసుకొని కొట్టేవాడిని. ఏంటి ఆ వాగుడు?
ఇప్పుడు వాటర్ వచ్చేది కాదు మాకు. ఆ దగ్గరలో కొద్దిగా లెక్క ఇదయ్యేది. లాక్ దింపినా కానీ ఈ లోన ఏరియా అక్కడే కొద్దిగా వాటర్ నిలబడేది.
అంటే మీరు వయసులో పెద్దవాళ్ళు కదండీ! మీకు ప్రతిరోజు ఒక నిత్యావసరాలుంటాయి. మెడిసిన్ తెచ్చుకోవడం, పాలు తెచ్చుకోవడం ఇలాంటివన్నీ. అవన్నీ మీకేమన్నా అసౌ అసౌకర్యంగా ఉన్నాయా? లేతే ఇబ్బందేం లేదండి?
పాలు అవి భోజనాలు అన్నీ బాగానే సప్లై
బానే సప్లై చేస్తున్నారు. అంటే వాలంటీర్‌గా వచ్చి సప్లై చేస్తున్నారండి?
బాగా.
హ్మ్. అలాగే ఇప్పుడు జగన్‌మోహన్ రెడ్డి అంటున్నారు కదా! ఎ ఎవరిని పట్టించుకోవట్లేదు. ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కనీసం ఆకలి కూడా తీర్చలేని పరిస్థితిలో ఉంది ప్రభుత్వం అని.
కాదండి, ఆయన ఊరక పనికి మాలిన మాటలు మాట్లాడితే ఏం లాభం?
ఆ! హ్మ్.
తినేప్పుడు ఇస్తున్నారు.
అవును.
పొద్దున పూట వచ్చి వాటర్ బాటిల్, బిస్కెట్ ప్యాకెట్లు ఇస్తున్నారు.
హ్మ్.
మధ్యాహ్నం పన్నెండింటికి భోజనం పొట్లాలు, మంచినీళ్ళు ఇస్తున్నారు.
అవును.
సాయంత్రం ఆరు ఏడింటికి మళ్ళీ ఇస్తున్నారు.
హ్మ్.
అన్నీ ఇస్తున్నారు కానీ తీసుకొని మనం ఇవ్వట్లేదని ఎలాగా?
హ్మ్. హ్మ్. అవునండి.
ఇప్పుడు ఇది ఇప్పుడు ముందుకెళ్ళామంటే అన్నీ మనం తెచ్చుకోవచ్చు.
ఓకే.
అది మరీ దారుణంగా అంటూ
హ్మ్. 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 అంటే వాళ్ళు చెప్తున్నంత దారుణమైన పరిస్థితయితే లేదు. కొద్దిగా అనుకూలంగానే ఉంది.
అది అయితే వాటర్ నిలబడి ఉన్నందువల్ల కొంచెం మాకు ఇబ్బంది అవుద్ది అని కరెంటు కూడా నిన్న ఇచ్చారు.
ఇబ్బందయితే ఏమీ లేదు. హ్మ్. హ్మ్.
ఆదివారం పొద్దున్న తీసి నిన్న ఇచ్చారు.
ఓకే. హ్మ్. హ్మ్. హుహుహు.
ఆ రెండు రోజులు కొద్దిగా ఇబ్బంది పడ్డాం.
హ్మ్. హ్మ్.
అది అది ఇంజన్లు వాళ్ళు ఏదో పెట్టారంట.
సరే. స అవును.
అంతకుముందు రోజు చెన్నై రెండు నుండి నీళ్ళు పెద్దగా బాగాలేదు, వాళ్ళు కొద్దిగా లాగుతుంది.
హ్మ్.
దానికి తగ్గట్టు రాత్రి మళ్ళీ వర్షం పడింది.
హ్మ్.
మళ్ళీ ఆ వర్షం పడేటప్పుడు కొద్దిగా వాటర్ పెరిగింది.
ఓకే.
ఎలబోతు శ్రావణి అని మా మిస్సెస్ ఎక్స్ కార్పొరేటర్ అండి. మేము ఇందిరానాయక్ నగరు, నందమూరి నగరు, తోటవారి వీధి, గుండపు చంద్రశేఖర్ కాలనీ, ఇలా అన్ని రోడ్లు ఉన్నాయండి ఏరియా. కాకపోతే ఏంటంటే గత రెండు వేల ఐదులో ఇక్కడ వరద వచ్చిందండి. అప్పటి నుండి ఇప్పుడు దాకా రాలా. గత ప్రభుత్వం టైంలో ఏం చేశారంటే వరద ముప్పు ప్రాంతాలు కాదు అని డెవలపింగ్ ఏరియా వరకు ఇలా డెవలప్ అయింది మొత్తం ఏరియా అంతా. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే కొంతవరకు సడన్గా వచ్చిన విపత్తు వల్ల అధికారులు కూడా ఏమీ చేయలేకపోయారు.
ఇప్పుడు మన విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమా గారు, ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారు, వీళ్ళందరూ సహకారంతో వాళ్ళు వచ్చి సర్వీస్ చేస్తున్నా కూడా ఒకేసారి ఎక్కువ మంది జనాభా అవడం, ఇంచుమించు రెండు లక్షల మంది జనాభా ఇక్కడ ఉన్నారు. ఇలా సడన్గా వచ్చిందని మనం ఎక్స్పెక్ట్ చేయని విషయం కాబట్టి కొంచెం సేవా కార్యక్రమాలు అయ్యి బయట వాళ్ళందరితో మాట్లాడి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడే ఉండి కలెక్టర్ కలెక్టరేట్లో ఉండి దగ్గరుండి తీసుకోబట్టి కొంతవరకు ఈ మూడు రోజుల్లో బయటకు వచ్చామండి. ఇప్పుడు సర్వీస్ మాత్రం బాగానే చేస్తున్నారు. తర్వాత సత్యసాయి సేవా సంస్థ వాళ్ళు కానీ ప్రైవేట్ సంస్థల వాళ్ళు అందరూ వచ్చారండి బయటికి. ఈ విధంగా డెవలప్ చేస్తున్నాం.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అయితే ఒకే ఉద్దే ఒకే మాట అంటున్నాడు చీటికి మాటికి.
ఏమండి సార్,
కేవలం చంద్రబాబు నాయుడు గారు తప్పిదం వల్ల భోజన ఏర్పాట్లు సరిగ్గా సమకూర్చలేకపోతున్నాడు అని అన్నాడు. దానిపై మీ ఉద్దేశం ఏంటండి?
అసలు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి బుడమేరుకి గేట్లు ఉంటాయని మాట్లాడిన వ్యక్తి ఒక ముఖ్యమంత్రి అంటే మనం సిగ్గుపడాలి. బుడమేరుకి గేట్లు ఎక్కడైనా ఉన్నాయండి? బుడమేరు అంటే ఏంటో తెలియని వ్యక్తి కూడా వచ్చి నేను ముఖ్యమంత్రి అని చెప్పుకున్న స్థాయికి ఇలా అయిపోయింది మన రాష్ట్ర పరిస్థితి. అదే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి లేకపోతే కొన్ని లక్షల మంది ఇక్కడ చనిపోయే పరిస్థితి వచ్చేది.
అంటే గతంలోని ప్రభుత్వం ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి ఫ్లైట్ తప్ప ఏ రోజు భూమి మీద రాలేదు. మరి ఈ రోజు భూమి మీద మీ దగ్గరకు తిరుగుతున్న దానిపై మీ ఉద్దేశం ఏంటి?
అది చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఇదే పనిగా ఇక్కడ కూర్చున్నారు కాబట్టి తను మళ్ళీ ఒకవేళ రాకపోతే బాగోదని వచ్చి కనిపించి వెళ్ళిపోయాడు. వచ్చిన తర్వాత ఏం మాట్లాడాడు తను? ఏమి సర్వీస్ చేయట్లేదు అన్నాడు. అది కాకుండా బుడమేరు గేట్లు అని చెప్పాడు. అది వాళ్ళ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు ఉన్న టైంలోనే బుడమేరు ముప్పు ఉండదు, నేను చూసుకుంటాను, అవి చేస్తా ఇవి చేస్తా అన్నాడు. అదే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత బుడమే బుడమేరు వరకు మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు సర్వీస్ చేశారు. ఇప్పుడు ఇలా సడన్గా జరిగిద్దని ఇరవై సంవత్సరాల తర్వాత మనకు తెలిసింది. ఇప్పుడు దాకా ఇప్పుడు రాలా బయటికి.
ఇది అయోధ్య నగర్ అండి. అయోధ్య నగర్ ఏరియాలో ఇప్పటివరకు మాకు ఇంత వాటర్ ఎప్పుడూ రాలేదు. ఈ బుడమేరు కాలువ కట్ట ఉండటం వల్ల ఆ తూములోంచి వాటర్ రావడం వల్ల అది ఫ్లో ఓవర్ ఫ్లో ఎక్కువైపోయి ఇటు వచ్చింది. ఇప్పటివరకు ఫుడ్ కానీ వాటర్ కానీ అన్ని ఫెసిలిటీస్ అన్నీ మాకు అన్ని సకాలంలో అందుతున్నాయి. ఏ ప్రాబ్లం అయితే ఇప్పటివరకు లేదు.
ఏమైనా పిల్లలు పాలుకి లేకపోతే భోజనాలకి ఏమైనా ఇబ్బంది పడుతున్నారండి?
అట్లా అయితే ఇప్పటివరకు ఏం లేదు.
అటువంటి ఇబ్బంది ఏమి లేదు.
అట్లా అయితే ఇబ్బంది లేదు,
కాకపోతే మీరు రోజు చేసుకునే పనులకి ఇబ్బంది కలుగుతుంది.
ఇబ్బంది అవుతుంది అంతే.
హ్మ్. అలాగా అంటే ఇంత వాటర్ సడెన్‌గా ఇలా రావడానికి గల ముఖ్య కారణం ఏంటని మీ ఉద్దేశం?
ముఖ్యంగా ఏంటంటే బుడమేరు పొంగడం అండి.
అంటే అది ఎందుకు?
అంటే మా ముప్పై చెరువుల దాకా బుడమేరులో కలిపారట అవుట్ సైడ్ నుంచి.
ఆ!
ఆ ఫ్లో మొత్తం ఇటు రావడం వల్ల ఇంక ఇటు తన్నింది వాటర్
అంటే బుడమేరు పొంగడానికి గల కారణం ఏంటండి? ఎందువల్ల?
పైనుంచి పైనుంచి వచ్చే వరదల వల్ల అంతే.
పైనుంచి వచ్చేవారు. మరి గతంలోని వాటిని ఏమైనా క్లియర్ చేసి అలాంటివి?
అట్లా అయితే ఏం జరిగిందో మాకు తెలియదు. ఇప్పుడు ముప్పై సంవత్సరం ముప్పై సంవత్సరాలు మేము వచ్చేక్కడికి ఈ థర్టీ ఇయర్స్లో ఫస్ట్ టైం ఇంత వాటర్ రావడం.
ఆ! హ్మ్. హ్మ్. అంటే మొన్న జగన్మోహన్ రెడ్డి అంటున్నారు కదా! ప్రజల్ని ఎక్కడికక్కడ వదిలేశారు. వాళ్ళని ఎవరు పట్టించుకోవట్లేదు.
వాళ్ళ
కనీసం ఆళ్ళ అవసరాలు తీర్చలేదని అంటున్నారు. అందులో ఎంత వాస్తవం ఉంది?
అట్లా అయితే అట్లాంటి ప్రాబ్లం అయితే ఏం లేదు ఇప్పుడు కానీ ఇప్పుడు అన్ని ఫెసిలిటీస్ బాగానే చూస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఈ రెండు రోజుల్లో మీ దగ్గరికి ఎవలొచ్చారు?
ఫుడ్
తిన్నారా? ఉన్నారా? అని అడగడానికి?
అన్నారు, అడుగుతున్నారు. లోకల్ లోకల్ లీడర్స్, టీడీపీ కార్యకర్తలు, టీడీపీ సంబంధించిన కార్యకర్తలు అందరూ వచ్చి అడుగుతున్నారు.
ఎవలొచ్చారండి? ఆ! హ్మ్.
మార్నింగే కొద్దిగా వైసీపీ కార్యకర్తలు ఈరోజు మార్నింగ్ కనబడ్డారు.
హ్మ్. అనిత గారు, వంగలపూడి అనిత గారు ఏమైనా ఇటు ఆ!
నిన్న వచ్చింది ఆవిడ, నిన్న మినిస్టర్ గారు నన్ను వచ్చారు.
హ్మ్. హ్మ్. మీకు ప పిల్లలకి పాలు, భోజనం ఏర్పాట్లు ఎక్కడా ఇబ్బందేం లేదు.
అట్లా ప్రాబ్లం ఏం రాలేదు.
ఓకే.
ఓకే, నా పేరు సాయి మోహన్ అండి. నేను రైల్వేస్లో వర్క్ చేసి రిటైర్డ్ అయినాను. తర్వాత పోతే మా అయోధ్య నగర్లో జస్ట్ ఆర్చ్ దగ్గర అండ్ తర్వాత ఇట్ట కిందంతా నీరు ఉందండి. మా ఏరియాలో ఒక్క చుక్క కూడా నీరు లేదు. Now the government action చాలా బాగుంది. వాళ్ళు చాలా ఈ రోజు కూడా నేను చూశాను, బాగా అబ్జర్వ్ చేశారు, అంతా అంతా శుభ్రం చేశారు.
అన్ అంటే ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం స్పందన ఏ విధంగా ఉందండి?
ప్రభుత్వ స్పందన చాలా బాగుంది. కరెక్ట్ టైంలో కరెక్ట్గా చేశారు అని నేను చెప్పగలను.
అంటే ఇదే టైంలో జగన్‌మోహన్ రెడ్డి ఉంటే పరిస్థితి ఎలా ఉండును?
అది చెప్పను.
సో, ఒకవేళ sanitation అది హ్మ్.
So better better government than that.
శానిటేషన్ విషయంలో గట్టా బాగానే మెయింటైన్ చేసారా?
శాని శానిటేషన్ విషయంలో కూడా చాలా బాగుంది, బాగానే చేశారు.
బానే చేశారండి. ఒకవేళ ఫుడ్ సమస్య అలాంటివేమీ లేవు కదండీ?
ఫుడ్ మాకు సంబంధం లేదు, మీ గురించి ఆ ఏరియాలో ఇస్తారు.
ఓకే.
ఎందుకంటే మా ఏరియా ఎఫెక్టెడ్ కాబట్టి కాబట్టి ఇక్కడికి రాలేదు.
ఇప్పటి వరకు ఎక్కడైతే ఎటువంటి సమస్య లేదు. హ్మ్.
బట్ వాళ్ళు కూడా చెప్పారు, పాల ప్యాకెట్లు కానీ ఇవి కానీ బాగానే ఇచ్చారు, మాకు టైంకి తెచ్చిచ్చారు అని చెప్పారు.
ఓకే. ఓకే.
హాయ్ అండి. నా పేరు పవన్. ఆహ్, మాది యాక్చువల్‌గా గుంటూరు. ఇక్కడ మా మామయ్య గారోళ్ళ ఇంటికొచ్చాము. ఇంద్రనాయక్ నగర్ ఇది. ఇంద్రనాయక్ నగర్‌లో ఈ వాటర్ ఫ్లడ్స్ రావటం వల్ల మన సండే నుంచి పవర్ లేదు. బట్ చ టు బి ఫ్రాంక్ చెప్పాలి అంటే గవర్నమెంట్ చాలా ఫస్ట్ డే ఏమీ హెల్ప్ చేయలేకపోయారు, లోపల లోపల పీపుల్ ఉండటం వల్ల. సెకండ్ డే నుంచి చాలామంది లోపలికి రావటం, బోట్స్‌లో నుంచి రావటం, ఇవ్వటం. ఆహ్, మేబీ ఆహ్, లా లాక్స్ ఆఫ్ పీపుల్ ఉంటే థౌసండ్స్ ఆఫ్ పీపుల్ కన్నా హెల్ప్ చేశారు. ఆహ్, నేనైతే కొంచెం హెల్ప్ తీసుకున్నాను. దా దానికోసం గవర్నమెంట్‌కి కానీ, ఆహ్, ఎన్‌జీఓ అసోసియేషన్స్ కానీ ఎవరికైనా సరే, ఎవరైతే హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks చెప్తున్నాను. ఆహ్, thank you so much అండి.
బాబు గారికి ధన్యవాదాలండి. ఆయన ఒక చిన్న పిల్లలాగా తిరుగుతున్నారు ప్రతి వీధికి, ప్రతి గల్లీకి. ఆ, మా పిల్లలకి పాలు, ఫుడ్ అన్నీ అరేంజ్ చేస్తున్నారు. ఆ, మేము ఫ్లడ్స్ వచ్చి ఇక్కడ రిలేటివ్స్ ఇంటికి వచ్చాము. ఆ, సో మాకు ఫుడ్, వాటర్ మొత్తం అన్నీ అందిస్తున్నారు.